ఇంకా ఇంకొక అంశం ఏంటంటే అటు allu arjun వ్యవహారం పైన ఎవరూ కూడా మాట్లాడకుండా ఉండాలంటూ పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఎందుకంటే ఇప్పటికే allu arjun press meet పెట్టి మాట్లాడిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు అంతా కూడా మాట్లాడుతున్నారు. ఇక అటు ఇంకోవైపు పుష్ప టూ సినిమా బృందం పైన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఫిర్యాదులు వస్తున్నాయి. మేడిపల్లి పోలీస్ స్టేషన్లో తీన్మార్ మల్లన్న కంప్లైంట్ ఇచ్చారు. ఆ చిత్రంలో స్విమ్మింగ్ పూల్ దగ్గర ఓ సన్నివేశం పోలీస్ వ్యవస్థను కించపరిచేలా ఉందంటూ కూడా ఆయన ఫిర్యాదులో చెప్పడం జరిగింది. సో ఈ మేరకు allu arjun అట్లాగే దర్శకుడు సుకుమార్, నిర్మాతల పైన కూడా కేసు ఫైల్ చేయాలంటూ చర్యలు తీసుకోవాలంటూ కూడా పోలీసుల్ని కోరారు. allu arjun ఎపిసోడ్ క్రమేపీ ఒక రాజకీయ రంగు మాత్రం పులుముకుంటోందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. సో ప్రతిపక్షాలు వర్సెస్ ప్రభుత్వం అండ్ ప్రతిపక్షాలకు అంటే ప్రతిపక్షాలు allu arjunకు మద్దతుగా ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్న స్పష్టంగా కని వినిపిస్తోంది. తొక్కిసలాటలో మహిళ చనిపోవడం దురదృష్టకరం అంటూనే బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ తీరును తప్పుపడుతున్నారు. ఇక allu arjun ఎందుకు allu arjunకు మద్దతు ప్రకటిస్తోంది బీఆర్ఎస్ పార్టీ అంటూ కూడా కాంగ్రెస్ నేతలు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. అటు బీజేపీ కూడా allu arjunకు మద్దతుగా ఉంది. ఇక allu arjun ఎపిసోడ్లో ఏం జరిగింది అన్నటువంటి విషయం పైన పోలీసులు ఒక వీడియోని, కొంత నిడివిగల వీడియోని విడుదల చేయడం జరిగింది. థియేటర్ దగ్గర డిసెంబర్ నాలుగో తేదీన ఏం జరిగిందన్నటువంటి విషయాన్ని వీడియోలో స్పష్టంగా చూపించడం జరిగింది. అసలు ఏంటి ఆ వీడియోలో ఏం జరిగింది, allu arjun press మీట్లో పెట్టిన ఆ అంశాలు, ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి అంశాలు తనకు సంబంధం లేదు, తనకు తెలియదు, తనకు ఇన్ఫర్మేషన్ లేదు, నెక్స్ట్ డే నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్పినటువంటి సందర్భం పోలీసులు చెప్తున్నటువంటి వర్షన్ రెండు చాలా క్వైట్ డిఫరెన్స్గా ఉంది. ఇట్లా నేపథ్యంలోనే ఈ రోజు allu arjun పోలీసులు విచారణకు పిలిచారు. అసలు పోలీస్ డిపార్ట్మెంట్ రిలీజ్ చేసినటువంటి వీడియోని inews screen పైన ఎక్స్క్లూజివ్గా చూడొచ్చు. హలో.
కాసేపట్లో చిక్కడపల్లి పిఎస్ కి సినీ నటుడు allu arjun హాజరు కాబోతున్నారు. sandhya theatre ఘటన పైన నలుగురు పోలీసులు విచారణ జరపబోతున్నారు. ఇక అటు చిక్కడపల్లి ఏసీపీ సిఐతో పాటు నాలుగో తేదీన డ్యూటీలో ఉన్నటువంటి పోలీసుల సమక్షంలో విచారణ జరగనుంది. అడ్వకేట్ తో కలిసి allu arjun విచారణకు హాజరు కానుండగా స్టేట్మెంట్ రికార్డ్ చేయనున్నారు పోలీసులు. ఇదివరకే allu arjun స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసుకున్నారు. ఇప్పుడు ఏ స్టేట్మెంట్ ఉండబోతుందన్న చూడాలి. అయితే allu arjun ఎట్లాంటి ప్రశ్నలు అడగబోతున్నారు, స్టేట్మెంట్ ఏం రికార్డ్ చేయబోతున్నారు అన్నది ఒక ఉత్కంఠ మాత్రం కనిపిస్తోంది. మరోవైపు allu arjun వ్యవహారంపై ఎవరు కూడా మాట్లాడకుండా ఉండాలంటూ కూడా ఇప్పటికే పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఇంకోవైపు పుష్ప టూ చిత్ర బృందం పైన చర్యలు తీసుకోవడానికి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్సీ మల్లన్న కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ చిత్రంలో స్విమ్మింగ్ పూల్లో ఓ సన్నివేశం పోలీసులను కించపరిచేలాగా, అవమానపరిచేలాగా ఉందంటూ కూడా ఆ కంప్లైంట్ సారాంశం. సో మరి కాసేపట్లోనే సినీ నటుడు allu arjun అటు పోలీసుల ముందుకు వెళ్ళబోతున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ ఏం ప్రశ్నలు అడగబోతోంది, allu arjun పెట్టినటువంటి ప్రెస్ మీట్ నేపథ్యంలో ఎట్లాంటి ప్రశ్నలు అడగబోతున్నారు పోలీసులు, allu arjun ఏం చెప్పబోతున్నారు? సో ఇవన్నీ కూడా ప్రస్తుతానికి ఒక చర్చ అయితే స్పష్టంగా కనిపిస్తోంది. చాలా విమర్శలు వస్తున్నాయి. సినిమా రిలీజ్ అయిన తర్వాత పుష్పరాజ్ ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తే Allu Arjun మాత్రం ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి లేదంటే ఆయన వ్యవహరించినటువంటి వ్యవహార శైలి నుంచి విమర్శలు ఎదురవుతూనే ఉన్నాయి. మరోవైపు అటు బీఆర్ఎస్ నేతలు Allu Arjun ప్రభుత్వం టార్గెట్ చేస్తోందంటూ విమర్శిస్తున్నారు. తొక్కిసలాటలో మహిళ చనిపోవడం దురదృష్టకరమంటూనే బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ పార్టీ తీరును వ్యవహరిస్తున్నటువంటి తీరును తప్పుపడుతుంది. Allu Arjun ఎందుకు మద్దతు ప్రకటిస్తున్నారంటూ కూడా అటు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీని ప్రశ్నిస్తున్నది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. సో ఏదైతే పుష్ప టూ బెనిఫిట్ షో సందర్భంగా జరిగినటువంటి తొక్కిసలాటకు సంబంధించినటువంటి అంశం, రేవతి ఈ ఓవరాల్ ఈ ఎపిసోడ్లో ఆ ఘటనలో రేవతి అనే ఒక మహిళ మృతి చెందడం, ఆమె తొమ్మిదేళ్ల కుమారుడు శ్రీతేజ్ ప్రస్తుతానికి చావు బతుకుల మధ్య కొట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఈ విషయాన్ని సర్కార్ చాలా సీరియస్గానే తీసుకుంది. సో ఇట్లాంటి నేపథ్యంలో allu arjun పైన విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. allu arjun వ్యవహరించినటువంటి వ్యవహారం పైన కూడా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. స్మగ్లింగ్ చేసే వాళ్ళు తగ్గేదే లేదు అంటే రేపు ఇట్లాంటి శ్రీతేజ్ లాంటి చిన్నపిల్లలు ఆ సినిమాలు చూసి ఏం నేర్చుకుంటారు అన్నటువంటి ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. భవిష్యత్ సమాజానికి వాళ్ళు ఇచ్చేటువంటి సందేశం ఏమిటి అన్నటువంటి ప్రశ్నలు వినిపిస్తున్నాయి. వాళ్ళు కూడా రేపు తగ్గేదే లేదు అంటే దానికి కారణం ఎవరు అంటూ కూడా ప్రశ్నలు వినిపిస్తున్నాయి. పోలీసు వ్యవస్థను కించపరుస్తూ మాట్లాడితే దీనికి బాధ్యులెవరు, వాళ్ళపైన చర్యలు తీసుకోవాలంటూ కూడా సుకుమార్ పైన కూడా అటు చర్యలు తీసుకోవాలంటూ ఇప్పటికే కొన్ని ప్రశ్నలు మాత్రం బలంగా వినిపిస్తున్నాయి. సో allu arjun మరి కాసేపట్లోనే పోలీసుల ముందుకు రాబోతున్నారు. సో ఇప్పటికే పోలీసులు నోటీసులు ఇవ్వడం జరిగింది. లీగల్ టీంతో అల్లు అర్జున్ నిన్న రాత్రి నుంచి కూడా భేటీ అయ్యారు. ఈరోజు విచారణలో పోలీసులు అడిగే ప్రశ్నల పైన చర్చ జరుగుతుంది. సో ఇప్పటికే లీగల్ ఒపీనియన్స్ ను కూడా allu arjun తీసుకున్నారు. సో మరి కాసేపట్లోనే allu arjun పోలీసుల ముందుకు హాజరు కాబోతున్నారు. సో ఓవరాల్ గా ఈ కేసుకు సంబంధించి పద్దెనిమిది మంది పైన కేసులు కేసు నమోదైంది. పోలీసులు కేసు నమోదు చేశారు. దీంట్లో Allu Arjun number A eleven. So పదకొండవ నిందితుడిగా allu arjun ఉన్నారు. డిసెంబర్ పదమూడున allu arjun పోలీసులు అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టగా ఒక నాటకీయ పరిణామం మధ్య, ఒక ఉత్కంఠమైనటువంటి వాతావరణం మధ్య నాంపల్లి ట్రయల్ కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధిస్తే వెంటనే వన్ అవర్ గ్యాప్లోనే హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. యాభై వేల వ్యక్తిగత పూచీకత్తుతో నాలుగు వారాల బెయిల్ మంజూరు చేసింది. బట్ ఇంతలోనే allu arjun గ్రహాలు రివర్స్గా తిరిగాయి. ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి మాటలకు ఆవేశానికి వెళ్ళి రాజ్యానికి వ్యతిరేకంగా, ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఆయన తన తప్పు లేదంటూ కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. ఇక్కడే allu arjun పప్పులో కాలేశారు. allu arjun ప్రూవ్ చేసుకోవాల్సింది మీడియా ముందు కాదు, allu arjun ప్రూవ్ చేసుకోవాల్సింది ప్రజల్లో కాదు. అప్పటికే allu arjun చాలా పాజిటివిటీ వచ్చింది. బట్ allu arjun పెట్టినటువంటి ప్రెస్ మీట్, మాట్లాడినటువంటి వ్యాఖ్యలు, ఆయన చేతిలో ఉన్నటువంటి స్క్రిప్టు, మీడియా అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం దాటవేస్తూ అసలు క్వశ్చన్స్ అడగకండి, నా లైన్ మిస్ అయింది అంటూ కూడా ఒక టెన్షన్ వాతావరణంలో, ఒక కన్ఫ్యూజ్ వాతావరణంలో ఆయన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో ఆయన అనుకున్నది ఆయన చెప్పడం జరిగింది. ఇక్కడే కథ అడ్డం తిరిగింది. ఆయన మాట్లాడినటువంటి మాటలకు పోలీసులు గట్టి కౌంటర్ ఇచ్చారు. వీడియో ఎవిడెన్స్లు ఆయన మాటలతో చెప్తే వీళ్ళు సాక్ష్యాలతో సహా వీడియో ఎవిడెన్స్ను సివి ఆనంద్ బయట పెట్టారు. తప్పెవరిదో మీరే తేల్చండి అంటూ జనాలకు ఆ వీడియో వదిలేశారు. allu arjun రాకముందు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి, allu arjun వచ్చే ముందు ఉన్నటువంటి పరిస్థితి, allu arjun వచ్చిన తర్వాత గేట్లు క్లోజ్ చేయండి అంటూ allu arjun తన మేనేజర్కి చెప్పడం, మేనేజర్ గేట్లు క్లోజ్ చేయండి అంటూ సైగలు చేస్తూ అంతటి ఒక ఉద్ధృతమైనటువంటి జన సందోహాన్ని క్లోజ్ చేసినటువంటి పరిస్థితి.